హాయ్ అండి, బయట ఎండలు మండిపోతున్నాయి కదా. సింపుల్ వేలో టెర్రస్ లేకపోయినా కూడా ఇంట్లోనే ఈజీగా వడియాలు పెట్టుకోవడం ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తాను. చాలా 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 టేస్టీగా ఉంటాయండి. ఎండ్ వరకు చూడండి, పక్కా కొలతలతో ట్రై చేయండి, డెఫినెట్గా అదిరిపోతాయి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో వితిన్ 2 డేస్లోనే ఈ వడియాలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ప్రాసెస్ ఏంటో చూసేయండి.
ముందుగా రైస్ నానబెట్టుకోవాలి. మినిమం ఒక 3 అవర్స్ 4 అవర్స్ అయినా రైస్ నానబెట్టుకుంటే ఏంటంటే ప్రాసెస్ సింపుల్ అవుతుంది. ఒక కప్పు రైస్కి 5 కప్పులు వాటర్ పోయాలన్నమాట. సో ముందుగా వాటర్ బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ బాయిల్ అయిన వాటర్లో పెద్ద వెల్లుల్లి పొట్టు తీసేసి ఒక 2 స్పూన్ల జీలకర్ర కలిపి బాగా ముద్దలాగా చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి. ఇది వేసుకుంటే ఏంటంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఒక 2 స్పూన్ల తెల్ల నువ్వులు, మనకి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం బేకింగ్ సోడా వేసుకొని కొంచెం మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇంకా ఈజీ వేలో కావాలి అనుకుంటే ఈ నానబెట్టిన రైస్ని మనం పిండిలాగా పట్టేసి మిక్సీ పట్టేసి ఇందులో వేసేస్తే ఏంటంటే ఇంకా తొందరగా అయిపోతుంది అనమాట. సో మాకు ఈ రైస్ బాగా ఉడికి మెత్తగా అయ్యి ఇలా పిండిలాగా అవ్వడానికి చాలా టైం పట్టింది. సో ముందుగా మిక్సీ వేసుకుంటే ఇంకా ఈజీగా అవుతుంది ప్రాసెస్. అప్పుడు వాటర్ అనేది 2 గ్లాసులు తక్కువ పోసుకోవాలన్నమాట.
ఇవి పిండిలాగా మెత్తగా అవ్వాలన్నమాట. సో రైస్ అంత తొందరగా అవ్వట్లేదు అని చెప్పేసి పప్పుగుత్తితోటి బాగా వినిపిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాయన్నమాట. ట్రాన్స్పరెంట్ కవర్స్ మీద వేస్తే ఏంటంటే ఈజీగా వచ్చేస్తాయి. అలానే క్లాత్ మీద కానీ పట్టల మీద కానీ వేస్తే ఏంటంటే తొందరగా విడిపోవు.
సేమ్ నేను చెప్పిన కొలతలతో పెట్టి చూడండి, టేస్ట్ చాలా బాగుంటాయి.
ఇంతేం కష్టపడతామో బయట కొనుక్కుంటే వచ్చేస్తాయి కదా అని చాలామంది అనుకుంటారు. బట్ బయట వడియాలు అంత టేస్ట్ ఉండవు. At the same time pricing కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. 50 గ్రామ్స్ వడియాలు వచ్చేసి 150 అలా ఉన్నాయండి. బట్ ఈ టేస్ట్ అనేది వాటిలో అస్సలు లేదు. అంత ఖర్చు పెట్టి కూడా టేస్ట్ లేకపోతే ఏంటి యూస్ చెప్పండి. సో ఇవి 2 డేస్ తర్వాత కంప్లీట్గా ఎండిపోయినాయి. పచ్చివి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. కష్టం అనుకోకుండా ఒక్కసారి చేసి చూడండి. ఫ్యామిలీ మెంబర్స్ అవి టేస్ట్ చేశాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మాకైతే చేసిన 1 వీక్ కూడా రాలేదండి, మొత్తం అయిపోయాయి. పచ్చడి ఉన్న, పప్పు ఉన్న, ఫ్రై కర్రీస్లో కూడా మేము వడియాలు వేపుకొని తింటున్నాము, అంత టేస్టీగా ఉన్నాయి. ఈ రెసిపీ వచ్చేసి మా అత్తమ్మ చేశారనమాట. అదిరిపోయినాయి, డెఫినెట్గా ట్రై చేయండి సేమ్ కొలతలతోటి, చాలా బాగుంటాయి. ఎన్నిసార్లు చెప్తున్నానని కాదండి, నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మనం రైస్లోకి పెడితే 2 ముద్దలు తినేవాళ్ళు ఇంకొక ముద్ద డెఫినెట్గా ఎక్స్ట్రా తింటారు, అంత కమ్మగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చినాయి అనేది కింద కామెంట్ చేసి చెప్పండి. And thank you so much for watching. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.